నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇది వచ్చేసి ఇంటి ముందు ఎలివేషన్ అండి. ఇది ఈ హౌస్ వచ్చేసి 160 గజాలండి. ఇంటి ముందు cement road, drainage, municipal water అన్నీ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకు కనిపించేదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే. ప్లీజ్ మీకు వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇదంతా కూడా వరండాలోని ఎలివేషన్లో టైల్స్ వేశారండి. ఫ్లోరింగ్ అయితే చూడండి మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. గేటు దిమ్మెలకు కూడా మనకు గ్రానైట్ పేస్ట్ చేశారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to occupy house. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఉంది. ఇక్కడ డోర్ పక్కన మనకు టీవీ కోసం షెల్ఫ్లు ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారండి లివింగ్ రూమ్కు డైనింగ్ హాల్కు మధ్యలో. ఇదంతా కూడా మనకు డైనింగ్ హాల్ ప్లేస్ అండి. ఇదంతా ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇటు డైనింగ్ హాల్లో 2 సైడ్స్ కూడా 2 డోర్లు ఇచ్చారు చూడండి. ఇక్కడ ఈ డోర్ నుంచి మనకు బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ రూమ్ అండి ఇదంతా. ఇటు వచ్చేసి పూజ రూము, కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇటు పక్కన వచ్చేసి మనకు కిచెన్ ఇచ్చారండి, ఓపెన్ కిచెన్ లాగా. షెల్ఫ్లు కూడా చూడండి, 2 సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. పైదాకా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మనకు ఇది మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రెంట్ పర్పస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు.
అదేవిధంగా లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఈ స్లాబ్ హైట్ వచ్చేసి 11 ఫీట్లు అండి. అన్ని మామూలుగా రెగ్యులర్ అయితే 10 ఫీట్లు ఉంటుంది. కాకపోతే ఈ హౌస్ వచ్చేసి ఇంకొక 1 ఫీట్ హైట్ పెంచారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సేనండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇస్తున్నారు. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి కూడా ఏం ప్రాబ్లం లేదు. మనకు ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. మున్సిపల్ వాటర్ ఉంది. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడేనండి. స్కూల్స్, కాలేజెస్ కూడా మామూలుగా మార్కెట్ అవన్నీ కూడా దగ్గరనే ఉన్నాయండి. ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా రూమ్ అండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అండి ఇదంతా. ఇటు నార్త్ సైడ్ ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటరు. వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయండి బోర్ వాటరు. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇంకా ట్యాప్స్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇల్లుకైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా చేసిస్తామండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా మొత్తం ఫిట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. మనకి బాల్కనీ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు గ్రానైట్ ఇచ్చారు. వరాండాలోని ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోరు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో లైట్లు ఫిట్ చేశారు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇది లివింగ్ రూమ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారండి. ఇక్కడ టీవీ స్పేస్ కోసం ఇటు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇటు సైడ్ కూడా మనకు డోర్ పక్కన కూడా ఒక షెల్ఫ్ ఇచ్చారండి. మీకు ఎక్కడ కంఫర్టబుల్ కూడా అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ హాల్కు లివింగ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఈ హౌస్ వచ్చేసి 160 గజాలండి. 160 గజాలు, వెస్ట్ ఫేస్ హౌస్. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ కూడా డైనింగ్ ఏరియాలో షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. ఇది నార్త్ సైడ్ డోర్ అండి. ఇది బ్యాక్ సైడ్ డోరు మనకు. అదేవిధంగా ఇది వచ్చేసి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు.
ఇటు వచ్చేసి మనకు పూజ రూము, దాని పక్కనే కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ 1,35,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. షెల్ఫ్లు కూడా చూడండి, షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు కూడా ఫిట్ చేశారండి. మనకు టూ సైడ్స్ కూడా టైల్స్ పేస్ట్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారండి. 1 crore 35 lakhs negotiable ఉంటుంది. అదేవిధంగా లోన్ కూడా ఒకవేళ మీరు చేసుకోలేకపోతే బిల్డర్ లోన్ కూడా చేసిస్తారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఈ నాగారం మున్సిపాలిటీ అండి. ఇది 160 square yards west face house అండి. G+1 house. Ground floor వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడండి, టూ సైడ్స్ కూడా మనకు వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 160 స్క్వేర్ యార్డ్స్. దీని స్లాబ్ కూడా 11 ఫీట్ల హైట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్ బాత్రూంలో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఇందులో కూడా చూడండి, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఆల్మోస్ట్ ఇంకా ఒక 10 డేస్ వర్క్ కూడా లేదండి. మొత్తం ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయింది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయండి. Ready to occupy house అండి. అదేవిధంగా ఇది చెర్లపల్లి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు కూడా ఫిట్ చేశారు. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అన్ని బడ్జెట్ల వరకు వీడియోస్ ఉన్నాయండి. మీకు వీలుంటే మా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్ అండి. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, మనకు గోడ మీద కూడా స్టీల్ రైలింగ్ ఇచ్చారు. ఇటు వచ్చేసి ఇటు లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా మనకు హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ఇది స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి, డాబా మీదకి. అదేవిధంగా ఇక్కడ చూడండి, రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000. లొకేషన్ నాగారంలో ఉందండి, నాగారం మున్సిపాలిటీ కిందికి. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. Thank you అండి, thank you for watching.